మనకు ఈ జన్మ ఎట్లా అన్నా పర్వాలేదు, కానీ మళ్ళీ వచ్చే జన్మ అయినా సరే మనకు ఉత్తమమైన జన్మ రావాలి, ఉత్తమోత్తమమైన జన్మ రావాలి, అంటే మంచి జన్మ రావాలి. ఈ జన్మలో ఎన్నో కష్టాలు పడుతున్నాం, ఇబ్బందులు పడుతున్నాం. సరే, ఈ జన్మ ఎట్లాగో అయిపోయింది ఇక, కనీసం మరి మళ్ళీ వచ్చే జన్మన్నా సరే మంచి జన్మ రావాలి. అంటే ఈ జన్మలో మంచి పనులు చేస్తూ మళ్ళీ నెక్స్ట్ జన్మ అన్నా సరే మనకు మంచి జన్మ రావాలి భగవంతా అని చెప్పేసి కోరుకొని మనము భగవద్గీతలో ఉన్నటువంటి ఏడవ అధ్యాయం అయినటువంటి జ్ఞాన విజ్ఞాన యోగము అనేటువంటి అధ్యాయం ఉంటుంది. అందులో ఉన్నటువంటి శ్లోకాలను నూట ఎనిమిది సార్లు పారాయణ చేయండి. మనకు గీతా ప్రెస్ గోరఖ్పూర్ వాళ్ళ యొక్క భగవద్గీత బుక్ దొరుకుతుంది. అందులో ఉన్నటువంటి ఏడవ అధ్యాయం జ్ఞాన విజ్ఞాన యోగంలో ఉన్న శ్లోకాలన్నింటినీ కూడా ఒక్కసారి పారాయణ చేస్తే, అంటే శ్లోకాలన్నింటినీ చదివితే ఒక్కసారి పారాయణ అవుతుంది. అట్లా నూట ఎనిమిది సార్లు పారాయణ చేసుకోండి. తద్వారా మీకు నెక్స్ట్ జన్మన్నా సరే వచ్చే జన్మ అయినా సరే మంచి జన్మ అనేది వస్తుంది, ఉత్తమమైన జన్మ వస్తుంది. మరి పారాయణ చేసే టైం టైంలో ఎట్లాంటి నియమాలు పాటించాలి అనేది మీకు ఇంతకుముందు వీడియోలో పెట్టిన ఆ వీడియోలో చూడండి.